అధిష్టాన నిర్ణయానికి కట్టుబడి ఉంటానని మాజీ మంత్రి ఒంగోలు ఏమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి అన్నారు. జిల్లాలోని అన్ని నియోజకవర్గాలు గెలుపు కోసం అలానే ఎంపీ అభ్యర్థిగా మాగుంట శ్రీనివాసులరెడ్డి అయితే బాగుంటుందని తాను ప్రయత్నం చేశానని, ఎవరు కలిసి రాకపోతే తన నియోజకవర్గం వరకు తానే గెలిచి తీరుతానని బాలినేని స్పష్టం చేశారు.
ఇవన్నీ కాదు, నాకు ముఖ్యం ఒంగోలులో 25,000 మందికి పట్టాలు ఇవ్వాలి, దానికోసమే నేను చేసుకుంటా. ఇప్పుడు ఎంపీ విషయంలో ఇవన్నీ కూడా అందరు కూడా అన్ని నియోజకవర్గాలకి బాగుంటుందనే ఉద్దేశంతో నేను పోరాటం చేసిన. మిగతా ఎమ్మెల్యేలు ఇన్ఛార్జీలు వేసినటువంటి ఎమ్మెల్యేలు కానీ ఇన్ఛార్జీలు కానీ వాళ్ళు ఎవరు కూడా పట్టి పట్టినట్టుకున్నట్టు నాకెందుకు, నేను ఒక్కనే అధిష్టానంతో నేనేదో తగాదా పెట్టుకున్నట్టు ఇవన్నీ నాకెందుకు? ఇవి అధిష్టానం ఏం చేస్తే అది చేసేదానికి సిద్ధంగా ఉన్నాను. నాకెందుకు నేను ఒక్కనే అధిష్టానంతో వాళ్ళంతా మంచిగా ఉంటామని నేను ఎందుకు చెడుకుంటాను? నేనెందుకు చేస్తున్నానంటే ప్రజలందరూ కూడా అన్ని కాన్స్టిట్యున్సీలు బాగుండాలి, అన్నీ గెలవాలనే ఉద్దేశంతో నా కోసంగా నేను ఎప్పుడు పోరాటం చేయను. వాళ్ళకి లేని బాధ నాకెందుకు నా ఒక్కరికి. కాబట్టి నేను నా ఒంగోలు నియోజకవర్గంలో పట్టాలు ఇచ్చేదానికోసం ప్రయత్నం చేసుకొని నా ఒంగోలు నియోజకవర్గంలో నేను బాగు చేసుకునేందుకు ప్రయత్నం చేసుకుంటా, అంతవరకే. ఇప్పుడు వాళ్ళందరికీ పట్టం నాకు ఒక్కడికైనా, నేనెందుకు చెడు కావాలా? వాళ్ళకి లేని బాధ నాకేమిటి? నాకు హ్యాపీ. అధిష్టానం ఏం చెప్తే చేసేదాన్ని. నేను ఏమన్నా మీడియాలో మాట్లాడానా? ఇవన్నీ సీఎం గారు పిలిస్తే నేను బాగున్నాను, ఇవన్నీ కూడా ఇవన్నీ
తప్పుడు కథనాలు.
కరెక్ట్ న్యూస్ కాదు. ఏది వచ్చినట్టు పార్టీ. ఇప్పుడు నేను ఏమన్నా ఎంపీ విషయంలో మంచి క్యాండిడేట్ అడగటం, అడిగిన దానికి పార్టీ మారుతున్నాడు అంటారు. ఎందుకు వచ్చిన వాళ్ళు నాకు? నేను ప్రశాంతంగా నా ఒంగోలు నియోజకవర్గంలో నా ప్రజల కోసం నేను నా మాట నిలబెట్టుకునే దానికోసం నేను ప్రయత్నం చేసుకుంటా. ప్రతి దానికి నన్ను భూతద్దం చూస్తూ ఉన్నారు ప్రతి విషయంలో.
కింద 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 కింద.
కాబట్టి నేను ఎవరు అందరికీ లేని బాధ నాకెందుకు, అదేదో అంటారు సామెత, నాకెందుకు? నా ఒంగోలులో నేను ఎట్టయినా.